Hi hello welcome to our channel Royal Twins Akula. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో మా ఇంట్లో అయితే పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి. మీకు నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తుంది. మా తమ్ముడి పెళ్లి ఇన్విటేషన్, అది ట్విన్స్ మేనమామ పెళ్లి ఇన్విటేషన్ అందరికీ పెడుతున్నానండి. ఒకసారి చూసేయండి. All are welcome. చూసారుగా ఫ్రెండ్స్, అందరికీ welcome చెప్తున్నాను. మీ బ్లెస్సింగ్స్తో పెళ్ళి అంతా బాగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Please support me.